నమస్తే అన్నలు, ఇవాళ మళ్ళీ మనం తెల్లారే వచ్చి లోడ్ చేయించుకుంటున్నామండి. వర్షం వస్తుందని స్పీడ్ స్పీడ్గా వేస్తున్నారండి. స్పీడ్ స్పీడ్గా వేసుకుంటా ట్రైల్ కూడా కొన్ని పలగొట్టేశారండి. ఇదిగోనండి తోట చూస్తున్నారు కదా, ఇది చిన్న మొక్కలండి కాయలు. ఈ టాటర్లో మిగిలిపోయిన కాయలు తీసుకొచ్చి దాంట్లో ట్రైల్ వేసి వేస్తున్నారండి. చూసుకోండి, మీకు చూపిస్తాను ఇప్పుడు దగ్గర నుంచి. లోడ్ చూసారండి ఎలా గిరట్ కొడుతున్నారు మన వాళ్ళు. అందులో వర్షం వస్తుందని చెప్పి స్పీడ్గా వేస్తున్నారు. ఇక నేను ఏం మాట్లాడలేదండి. ఇక ఇప్పుడైతే మనం ఈ లోడ్ వేసుకుని రాజమండ్రి వెళ్తున్నామండి. రాజమండ్రి అండి ఇది లోడ్. ఇది ఇక్కడైతే కాయలు అయితే ఎక్కువ వేసారండి. దానివల్ల ఏమో పైన కూరలో వస్తున్నారు చూసారండి. ట్రైల్ కంటే ఎక్కువ పైన కూరలో వస్తున్నారు. ఇక పోయేద్దన్నంలే కానండి, ఇక తప్పదు వేసుకెళ్ళాల్సిందే అని చెప్పన్నారు. ఇక్కడైతే ఫుల్గా వర్షం పడుతుందండి. వర్షం చూడండి ఎలా పడిందో. ఇప్పుడు కొంచెం లైట్గా తెరపించిందండి. ఎదర లారీ వెళ్తుంది చూడండి ఎలా ఉందో అది. దాన్ని వెళ్తుంటే ఆ చిందులు చూసారండి ఎలా పడుతున్నాయో మీకు చూపిస్తా చూడండి ఇప్పుడు. అలాగే మళ్ళీ అడుగుతున్నా అని చెప్పని ఏమీ అనుకోమాకండి ప్లీజ్ అండి. మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ఫుల్ వీడియోస్ కూడా చేస్తున్నానండి. ఫుల్ వీడియోస్ కూడా మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. చూసారండి తుప్పలు ఎలా వస్తున్నాయో లారీ వెళ్తుంటే. ఇటైతే మామూలుగా పడలేదండి వర్షం, బాగా పడిందండి. ఇప్పుడు నేను డ్రైవింగ్ చేసి చూపిస్తా చూడండి. సరదాగా తీసానండి, మా పక్కన ఉన్న ఫ్రెండ్ తీసాడండి. అయితే మనం వేసుకెళ్తున్నామండి లోడు. అక్కడికి వెళ్ళిన తర్వాత లోడ్ కూడా చేసుకున్న తర్వాత మళ్ళీ తర్వాత ఏమన్నా కిరాయి ఉందటండి, అది కూడా పెడతాను ఎక్కడికి ఏంటి అని చెప్పాను. అది నెల్లూరు అయిద్దని చెప్పి అంటున్నారండి. నెల్లూరు మరి ఎక్కడికనేది ఇంకా ఐడియా లేదు, హైదరాబాద్ అయిద్దని తెలియదండి. ప్లీజ్ అండి, మళ్ళీ అడుగుతున్నానండి, ప్లీజ్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి అండి, రిక్వెస్ట్ చేస్తున్నామండి. ఇప్పుడైతేనండి అన్లోడ్ చేసేస్తున్నారండి చూడండి. ఇక్కడ అన్లోడ్ చేస్తుంటేనేమో సడన్గా వర్షం వచ్చిందండి. మళ్ళీ పైన పట్ట వేసారండి. మళ్ళీ చినుకులు తగ్గిన తర్వాత మళ్ళీ లోపల పోసుకుంటున్నారు. ఇది చిన్న కూడా అండి, ఇది చూసుకోండి. ఇటు పక్కన ఉన్నాయండి చెరుకు రసాలండి ఇవి. ఈ పక్కన ఉన్నాయి ఆ మూలన పోసేయండి మామూలుగా బంగిలిపల్లి కాయలండి. ఈ 4 రోజుల్లో పండిపోతాయి అంటండి. తర్వాత వీటిని ప్యాక్ చేసి మార్కెట్కి తీసుకెళ్తారంటండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ మళ్ళీ చెబుతున్నానండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్ జై కిసాన్.